Man carries a gun, he tends to use it.
Is it difficult?
కానీ వచ్చేది సామాన్యుడు కాదు.
అనుకోవడం లేదు.
लायक ही नहीं होते।
बट शुरू से वो एक ही नाम से डरते थे। ఈ డ్రగ్ కార్టల్స్, జిహాదీ గ్రూప్స్ వీళ్ళందరూ జనరలీ కేఏకి వ్యతిరేకులే.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మగధీర సినిమాలో కాలభైరవిగా కనిపించాడు. అయితే ఈ సినిమాతో మెగా పవర్ స్టార్ తన సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ని ఏర్పరచుకున్నాడు. ఇప్పుడైతే మెగా పవర్ స్టార్ పెద్ది సినిమాలో చాలా బిజీగా ఉన్నాడు. తన నెక్స్ట్ సినిమా కోసం కూడా దూకుడు పెంచే అవకాశం ఉందని చెప్పుకొస్తున్నారు. అయితే రామ్ చరణ్ పెద్ది తర్వాత తీయబోయే RC-17 లో కాలభైరవగా కనిపించబోతున్నాడు అనే టాక్ వినిపిస్తుంది. ఈ వార్త అయితే మెగా ఫ్యాన్స్ నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఇకపోతే పెద్ది మూవీలో బిజీగా ఉన్న రామ్ చరణ్ ఆ సినిమాని 2026 మార్చి 28న రిలీజ్ చేయడానికి పక్కా ప్లానింగ్ చేస్తున్నాడు. అనుకున్న డేట్ కి ఎట్టి బస్సులో సినిమాని థియేటర్లో రప్పించడానికి మైత్రి మూవీ మేకర్స్ అయితే పక్కా ప్లానింగ్ చేస్తున్నారు. ఈ సినిమాను ఎక్కడ రాజీ పడకుండా ఖర్చు పెడుతున్నారు మైత్రి మూవీ మేకర్స్ వారు. అయితే చరణ్ తో పెద్ద మూవీనే కాదు, నెక్స్ట్ రాబోయే సుకుమార్ సినిమాను కూడా మైత్రి మూవీస్ మేకర్స్ వారే నిర్మిస్తున్నారు. అందుకనే ఫ్యాన్స్ లో కూడా RC-17 పై భారీ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. సుకుమార్ రామ్ చరణ్ కాంబో అనగానే అందరికీ గుర్తొచ్చే సినిమా రంగస్థలం. రంగస్థలంలో చిట్టిబాబు పాత్రలో రామ్ చరణ్ ఎరగదీశాడనే చెప్పుకోవచ్చు. అయితే ఈసారి చిట్టిబాబుకు మించిన పాత్రలో రామ్ చరణ్ చూపించడానికి సుకుమార్ అయితే ప్రత్యేకంగా ఒక కథని తయారు చేస్తున్నాడట. ఇక సుకుమార్ తలుసుకుంటే ఏదైనా చేయగలడనే విషయాన్ని పుష్ప 1, పుష్ప 2తో నిరూపించుకున్నాడు. మరి దీన్ని బట్టి చూస్తుంటే రామ్ చరణ్తో తీయబోయే సినిమాని అంతకు మించనేలా కథా స్క్రీన్ పై వర్క్లను రెడీ చేస్తున్నాడట. అయితే సుకుమార్ రామ్ చరణ్ కోసం ఒక కౌబాయ్ కథను రెడీ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. టాలీవుడ్ వెండితెర మీద కౌబాయ్ కథలు ఒకప్పుడు బాగా వచ్చాయి, కానీ ఇప్పుడు ఆ ట్రెండ్ తగ్గిందనే చెప్పుకోవచ్చు. చరణ్ తో సుకుమార్ చేసే కథ కౌబాయ్ కథ అంటూ వార్తలతో హల్చల్ చేస్తున్నాయి. రామ్ చరణ్ ఎలాగూ హార్స్ రైడింగ్ లో దిట్టని తెలిసిన విషయమే. అయితే మగధీరలో కూడా రామ్ చరణ్ హార్స్ రైడింగ్ తో ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాడు. మరి రామ్ చరణ్ టాలెంట్ ని పలు రకాలుగా వాడేయడానికి సుకుమార్ ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. చరణ్ తో సుకుమార్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ ఇయర్ ఎండింగ్ లో సెట్స్ మీదకి వెళ్తుందనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. సుకుమార్ కూడా అమెరికాలో ఈ సినిమాకు సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్నట్లు తెలుస్తుంది. త్వరలో ఈ సినిమా ఫైనల్ కాస్టింగ్ కూడా అనౌన్స్ చేస్తారనే వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. అయితే RC-17 లో కాలభైరవ కాస్త కౌబాయ్గా కనిపిస్తాడనే వార్త ఇప్పుడు మెగా ఫ్యాన్స్ లో భారీ అంచనాలను రేపేస్తుంది. మరి రామ్ చరణ్ కౌబాయ్గా సూట్ అవుతాడో లేదో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.